విశాఖ గాజువాక పెద్ద గంధ్యాడ మండలం హిందూజా ప్లాంట్ నిర్లక్ష్యంపై పాలవలస రైతులు ఆగ్రహం ఫ్లైయాష్ వరదలో కూరుకుపోయిన పదిహేను పశువులు హిందూజ పవర్ ప్లాంట్ నుంచి వెలువడుతున్న విషపూరితమైన వ్యర్థాల కారణంగా రైతులు పశువులు ఎదుర్కొంటున్న ముప్పుపై తక్షణమే చర్యలు తీసుకోవాలని డెబ్బై ఏడవ వార్డు గ్రామం రైతుల విజ్ఞప్తి నా పేరు కాకిబాబు ఇందిజ కమిటీ మెంబర్ని ఈరోజు ఇందిజ గ్యాస్ పండించి వచ్చిన వ్యర్థ నిర్వలన రైతుల భూముల్లో మొత్తం కలిసిపోవడంతో రైతుల యొక్క భూములు పొల్లి అయిపోయి అటు పంటలు జీడి తోట కానీ మామిడి తోటలు కానీ మామూలు చిరుధాన్యాలు కానీ మొత్తం అన్నీ మొత్తం చనిపోవడం జరుగుతుంది గతంలో దీనిపై కలెక్టర్ గారికి కానీ ప్రభుత్వం కానీ తెలియజేయడం జరిగింది తెలియజేసిన ఇప్పటి వరకు ఎటువంటి చర్యలు తీసుకోలేదు దానిపై ఒకసారి రెండు సార్లు పోలీసు బోర్డు రావడం దాన్ని వారు ఇచ్చిన మెస్ తో కలిసి అక్కడి నుంచి తిరిగి వెళ్ళిపోవడం తప్ప రైతులకు వచ్చి పలన ఈ పంట నష్టం వల్ల పాలన వలన ఈ యొక్క చనిపోవడం జరిగిందని చెప్పేసి ఎటువంటి రిపోర్ట్ అవ్వడం లేదు ప్రజలకు కానీ రైతులకు కానీ దీనిపై గతంలో ఇటు ఇందుజల్ నుంచి కానీ అటు ప్రభుత్వం వరకు కానీ తెలియజేసినప్పటికీ ఇప్పటి వరకు ఎటువంటి చర్యలు తీసుకోలేదు అలాగే ఇప్పుడు ఈ రీసెంట్గా ఇందుజ యాస్పానులు నిలిపోవడం వల్ల ఆ యొక్క నీరుతో పాటు ప్లేయర్స్ కూడా భూగర్ మన పంట పొలాలకు వదలడంతో దానికి మేతికి వెళ్ళిన ఆవులు కానీ గేదెలు కానీ మొత్తం అన్ని ఆ ఏదైతే ఉన్న యాసను ఇరికిపోవడం జరిగింది గత మూడు రోజులు మట్టి ఆ ఆవులు గేదెలు గొర్రెలు మేకలు అన్నీ కూడా ఆ యాస్పాన్ని అదే యాస్పాడిని వచ్చిన బురద నీటిలో మునిగిపోయి ఇప్పటి వరకు రాలేదు అందులో కొన్ని పది నోట్లలో ఒక పది ఓట్లు మాత్రం కాపాడడం జరిగింది మిగతావన్నీ చనిపోవడం జరిగింది దీనిపై కలెక్టర్ గారు కానీ ఇటు హిందూజ మేనేజ్మెంట్ గారు కానీ తక్షణ చర్యలు తీసుకోవాలి లేని వల్ల మేము పెద్ద ఎత్తున ప్రజా సంఘాలు కలుపుకొని ధర్నా చేయడం జరుగుతుంది అలాగే మాకు ఎటువంటి న్యాయం జరగనిలా నేషనల్ గ్రీబుని ఆశ్రయించి మా యొక్క సమస్యలన్నీ ట్రిబ్యునల్కి తెలియజేస్తామని చెప్పి కోరుకుంటున్నాం హిందూజ్ మా పేరు అచ్చెన్నాయుడు పాలవలసీ సర్పంచ్ అండి ఇందుజా వచ్చిన కాడి నుంచి వివిధ సమస్యల మీద మనం కూర్చొని చర్చించడం జరిగింది మా ఇచ్చిన సమస్యలు ఏది కూడా క్లారిటీగా ఇప్పుడు వరకు కూడా హిందూజా వాళ్ళు ఏది కూడా క్లారిటీ ఇవ్వలేదు ఉద్యోగాలు అన్నారు ఉద్యోగాలు కూడా వందకి మాకు లెటర్ ఇస్తే డెబ్బై ఐదు ఇచ్చినామని మొన్న మీటింగ్లో చెప్పినారు ఇప్పుడుదాకా చెప్పలేదు ఉన్నారు కాబట్టి నూట ఇరవై ఇచ్చాడు అని మొన్న డెబ్బై ఐదు ఇచ్చినామని చెప్పినారు అలాగే ఇప్పుడు ఫలాలన్నీ ఇప్పుడు మొత్తం కాలుష్యం అయిపోయి ఇక్కడిగో ఇదంతా ఇందూజా ల్యాండ్ కాదండి మొత్తం పోయింది అవతల భూములు పన్న సుమారు మూడు వందల ఎకరాలు పొల్యూడ్ అయి ఇప్పుడు పోయింది ఇలా అవన్నీ కూడా భూములన్నీ సర్వే చేయమని చెప్తే సర్వే చేసి ఇప్పుడు వచ్చి రిపోర్ట్ ఇవ్వలేదు ఏమీ చేయలేదు ఎంఆర్ఓ ఆఫీసర్లు కూడా అలాగే పొల్యూషన్ బోర్డు కంట్రోల్ వాళ్ళకి ఇస్తే పొల్యూషన్ బోర్డు వాళ్ళ మీద సరైనటువంటి నిర్ణయానికి ఏది రాలేదు మాకు సర్టిఫికేట్ ఇవ్వలేదు ఇప్పుడు వచ్చి ఇంత పోయిందని జీడి తోటలు ఇప్పుడు సరివుడి తోటలు మొత్తం అన్ని కొబ్బరి తోటలు చెట్లు అన్నీ పోనాయి ఇప్పుడు అదే ఉద్దేశంతో ఇప్పుడు సార్లు కంప్లైంట్ ఇచ్చాం ఆవులు ములిగిపోతున్నాయి అటు యాస వెళ్ళడం వల్ల ఇబ్బంది జరుగుతుంది అంటే ఇప్పుడు దాకా చర్యలు తీసుకోలేదు ఎన్ని చచ్చిపోయినాయి యాక్సిడెంట్లు అయ్యి కానీ ములిగి కానీ మాకు చెప్పడం లేదు ఎందుకంటే మేతకి వెళ్తున్నాయి వస్తాయి సాయంత్రం ఏమనుకుందా అలా పోతే ఎలా కనపడతాయి అది వదలకుండా అసలు పొల్యూషన్ బోర్డు అనేది ఉంది సార్ ఈ జిల్లాలోనే ఉన్నదా పని చేస్తున్నారా లేదా ఒకటి అలాగే తక్షణ సరే ఇప్పుడు సార్లు ఎంఆర్ఓకి ఇస్తే ఇప్పుడు ఏ నిర్ణయం తీసుకోలేదు ఎంఆర్ఓ వచ్చి ఎంక్వైరీ చేయలేదు అసలు ఏటీ ఆ వ్యత్యాసం అనేది కూడా మాకు తెలియడం లేదు తక్షణం మరి రేపు ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి ఇవన్నీ చూపించి ఎట్టి చెయ్యకపోతే మాత్రం ఖచ్చితంగా మా రేపు నుంచి ధర్నా దిగడం లేకపోతే బంద్ చేయడం రెండు రోజులకి ఏదో నిర్ణయం తీసుకుంటాం అలాగే కోర్టులు కూడా ఆశ్రయిస్తాం ఎందుకంటే ఇవాళ ప్లాంట్లు కట్టండి కట్టండి అంటే ప్రజల తాలూకా భవిష్యత్తులు పాంగొట్టి ప్లాంట్లు కడతారా ఏంటి నాకు అర్థం కావడం లేదు గవర్నమెంట్ కూడా ఏ గవర్నమెంట్ అయినా ముందు ఇక్కడ ఉన్న స్థితిగతులుగా ముందు చూడాల చూసిన తర్వాత ప్రజల తాలూకా భావన విని అప్పుడు ఏదైనా కంపెనీలకు పర్మిషన్ ఇవ్వాలి కానీ ఇక్కడ ఇచ్చేట రష్యా నుంచి ఇప్పుడు మన స్టీల్ ప్లాంట్లు ఉన్నది ఏడు వందల మందిని తీసినారు మా ఏరియాలోను